చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు అప్పటి వరకు వాళ్ళ మీద ఏమైనా నమోదైన కేసులుంటే ఆ కేసులను లైట్గా తీసుకున్న వాళ్ళు, ఇంకేమైనా కేసులు పెట్టి అరెస్టు చేస్తారేమో అని చెప్పి ఆ భయం వెంటాడిన వాళ్ళు వరుస పెట్టి న్యాయస్థానాలకు వెళ్ళి ముందస్తు బెయిల్ పిటిషన్లు రకరకాలుగా దాఖలు చేసుకుంటూ అయితే వెళ్ళారు. సరే, ఢిల్లీలో నారా లోకేష్ అమిత్ షా గారిని కలవడం అండ్ ఆ తర్వాత చంద్రబాబు గారి అరెస్ట్ మీద ఆయనకి ఏదో వివరించడం పురంధరేశ్వరి గారితో కలిసి. సరే, ఏం జరిగిందో ఢిల్లీలో మనకైతే తెలియదు, కానీ ఆ ఎపిసోడ్ కథ పక్కన పెడితే ఆ తర్వాత చంద్రబాబు గారికి మెడికల్ హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్, రెగ్యులర్ బెయిల్ వచ్చి ఇంకా తర్వాత మిగతా ఏవి కూడా చంద్రబాబు గారికి ముందస్తు బెయిల్ అయినా వచ్చేసాయి. పీటీ వారెంట్లు అవన్నీ కనుక ఎక్కడికక్కడ వీగిపోయాయి. రకరకాలుగా అన్ని ఫేవర్ జరుగుతూ వచ్చాయి. ఈ క్రమంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, అదే చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి ఇదే స్కామ్ కేసులో అచ్చెన్నాయుడు గారిని A38గా చేర్చింది సిఐడి. అచ్చెన్నాయుడు గారిని A38గా చేరిస్తే మరి తనకేమైనా కనుక ఉన్న ఫలంగా అరెస్టు భయం ఏమైనా వెంటాడిందేమో, ఈ కేసులో ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గడప దొక్కారు అచ్చెన్నాయుడు గారు. ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, మరి ఇప్పుడేమైనా కనుక అరెస్టు భయం ఏమైనా వచ్చిందా? కారణం తెలియదు ఇప్పుడు ముందస్తు బెయిల్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశారు అని. బట్ ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈరోజు దాని మీద విచారణ అయితే జరగబోతూ ఉంది. ముందస్తు బెయిల్ మంజూరు చేసేస్తారా, లేకపోతే విచారణ వాయిదా వేస్తారా, లేకపోతే ఇప్పుడు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంది, ఇప్పుడేమి అటువంటి చర్యలు ఏమి తీసుకోము అని చెప్పి సిఐడి తరపు న్యాయవాదుల నుంచి ఏమైనా కనుక ఒక స్టేట్మెంట్ ఏమైనా రికార్డ్ చేసుకుని హైకోర్టు దీని మీద ఎలాంటి నిర్ణయం వెలువరించకుండానే తదుపరి జూన్ లాకి ఏమైనా కనుక వాయిదా వేస్తారా? ఇటువంటివి అయితే ఉన్నాయి. చూద్దాం. మొత్తం మీద స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు మళ్ళీ హైకోర్టులో విచారణకు వచ్చింది అచ్చెన్నాయుడు గారి ముందస్తు బెయిల్ని బేస్ చేసుకొని. మరి ఆయన ముందస్తు బెయిల్ విచారణ సందర్భంగా ప్రభుత్వం ఏం చెబుతుంది, ఆయన న్యాయవాదులు ఏం చెబుతారు, మొత్తం మీద హైకోర్టు ఏం చెబుతుంది అన్నది చూద్దాం.